మరో నెల రోజుల్లో అమరావతి ప్రాంతంలో ఇరవై వేల మంది కార్మికులు పనుల్లో నిమగ్నమై ఉంటారని పురపాలక మంత్రి నారాయణ చెప్పారు. చంద్రబాబు అధ్యక్షతన నిర్వహించిన CRDA సమావేశంలో నారాయణ పాల్గొన్నారు. నలభై వేల కోట్ల నిర్మాణ పనులకు సంబంధించి కాంట్రాక్ట్ ఏజెన్సీలకు లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ ఇచ్చేందుకు ఆమోదం తెలిపామన్నారు. లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ పూర్తయ్యాక రాజధానిలో పనులు ప్రారంభమవుతాయన్నారు. పక్కా ప్రణాళికతోనే అమరావతి నగర అభివృద్ధి జరుగుతుందన్న నారాయణ రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి నిర్మాణం పూర్తి చేస్తామని పునరుద్ఘాటించారు.
డెబ్బై మూడు వర్క్స్కి గత అథారిటీలో క్యాబినెట్లో నలభై ఎనిమిది వేల పన్నెండు కోట్లకి యాక్చువల్గా అప్రూవ్ తీసుకున్నాం. దాంట్లో యాక్చువల్గా యాభై తొమ్మిది టెండర్లు యాక్చువల్గా నిన్నటికి ఓపెన్ చేశారు. ముప్పై ఏడు వేల ఏడు వందల రెండు పాయింట్ ఒకటి ఐదు కోట్లు ఆ టెండర్ వాల్యూ నిన్న ఓపెన్ చేశాం. ఇవాళ అథారిటీలో పెట్టి అథారిటీ అప్రూవ్ తీసుకున్నాం. వాళ్ళకి ఇమీడియట్గా లెటర్ ఆఫ్ ఇండెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు వర్క్స్ టేకప్ చేయడం జరుగుతుంది. Amaravati capital city, it is a self sufficient. అంటే దీనికి కావలసిన ఈ కన్స్ట్రక్షన్కి అయ్యే డబ్బు ఒక్క పైసా కూడా ప్రజల ట్యాక్సుల నుంచి ఖర్చు పెట్టము అని ముఖ్యమంత్రి గారు చెప్పారు. నాలుగు వేల ఎకరాల ల్యాండ్ యాక్చువల్గా డెవలప్డ్ ల్యాండ్. వర్క్ స్టార్ట్ చేస్తే ఎప్పుడైతే ల్యాండ్ రేటు పెరుగుతుందో, ల్యాండ్ రేటు పెట్ట పెరగంగానే ఆ ల్యాండ్ ఆక్షన్లో అమ్మి ఆ వచ్చిన డబ్బులతో ఈ ముప్పై ఒక్క వేల కోట్లు అసలు దాని వడ్డీ కూడా కట్టడం జరుగుతుంది. వైసీపీ నాయకులు ఏమనుకుంటున్నారంటే రాష్ట్ర ప్రజలు కట్టే ట్యాక్సుల నుంచి ఇస్తున్నారు ఆరు వేల కోట్లు అనుకుంటున్నారు. కాదండి, ఏదైతే హడ్కో కావచ్చు, అంటే వరల్డ్ బ్యాంక్ కావచ్చు, ఏడీబీ కావచ్చు, వాళ్ళు ఇచ్చే యొక్క లోన్లో నుంచి ఒక ఆరు వేల కోట్లు యాక్చువల్ సిఆర్డీకి ఇస్తారు. సిఆర్డీ ఖర్చు పెడుతుంది. ఈ మధ్య బొత్స సత్యనారాయణ గారు విలేకరులు అడిగితే ఒక మాట అన్నారు, రాజధాని ఎక్కడ ఏంది మీ స్ట్రాటజీ అంటే మేమంతా మాట్లాడుకొని చెప్తా ఉన్నారు. ఏంది ఇంకా మాట్లాడుకొని చెప్పేది? పదిహేడు తేదీ క్యాబినెట్లో అప్రూవ్ కాగానే మొత్తం వర్క్స్ టేకప్ అవుతాయి. బహుశా నెక్స్ట్ మంత్ ఎండింగ్కి అమరావతి రాజధానిలో మినిమం ఇరవై వేల మంది వర్క్ చేస్తుంటారు. ఐదు సంవత్సరాలు వాళ్ళు పెట్టిన ఇబ్బందులు అంతా అంతా కాదు. కాబట్టి ఏదేమైనప్పటికీ మూడు సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రజలకు మాట ఇచ్చిన ప్రకారం అమరావతి రాజధాని కంప్లీట్ చేయడం జరుగుతుంది.